Praise the lord. మన పరిశుద్ధుడు విమోచకుడు యేసుక్రీస్తు వారి కృపగలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన పరిశుద్ధుని పేరట ప్రైజ్ the lord. మనము బలవంతుడు అని చెప్పుకునేటువంటి వాడు ఎవడైతే ఉంటాడో, లేకపోతే ఏ దేశం అయితే ఉంటుందో ఆ దేశంలో ఆ బలవంతుని యొద్ద మనకేం జరుగుతుందంటే, మన విశ్వాసము క్రీస్తు మీద ఉంచినందువల్ల ఎదుట ఉన్నటువంటి ఒక మనుషుని యొక్క బలము ఎంతటిదైనా సరే ఎంతటిదైనా సరే ఒకసారి బైబిల్ మొదటి నుంచి చివరి వరకు మీరు పరిశుద్ధుల జీవితాలని గుర్తు చేసుకుంటే ఆ పరిశుద్ధులు బలవంతుల మధ్యలో ఏ అపాయం లేకుండా బతికారు, దేవుని సంరక్షణ చేత మాత్రమే. ఆ సంరక్షణ ఈ రోజున ఈ రోజున మనకి ఉంటా ఉన్నది. ఆయన యందు విశ్వాసము ఉంచినటువంటి గడియ మొదలుకొని ఎక్కడైనా ఉండండి, బలవంతుణ్ణి అని చెప్పుకునేటువంటి వాడు ఎవడైనా సరే కావచ్చు, ఆయన యందు విశ్వాసం ఉంచినట్లయితే మన యొక్క ప్రాణాత్మ దేహానికి ఎటువంటి ఢోకా అనేది లేదు, ఎటువంటి ఢోకా అనేది లేదు. బలమైనటువంటి దేశం ఇశ్రాయేలీయులలో ఉన్నటువంటి గోత్రానికి ప్రధానమైనటువంటి ఒక మనుషుడు, పన్నెండు గోత్రాల్లో నుంచి పన్నెండు మంది ప్రధానమైనటువంటి వ్యక్తులు ఆ కనాను దేశాన్ని చూడటానికి పోతారు. శత్రువుల మధ్యలో దేవుని మనుషులు తిరుగుతూ ఉంటారు. ఆమేన్. తిరుగుతూ ఉంటారు. దేవుని కాపుదల ఎంత ఉంటే శత్రు దేశంలో అడుగుపెట్టి వాళ్ళ మధ్యనే దేవుని కాపుదల చేత బ్రతుకుతా ఏ విధమైనటువంటి హాని లేకుండా చెప్పినటువంటి పని చెప్పినట్లుగా చేసుకొని తిరిగి మరలా దేవుని ప్రజల మధ్యలోకి వస్తారు. మనకున్నటువంటి సిచ్యువేషన్ ఎటువంటిదైనా సరే ఆ ఎదుటున్నటువంటి వాడు కొమ్ములు తిరిగినటువంటి వాడా, ఆ కొమ్ముల్ని దేవుడు ఎరగొడతాడు.
ఆ కొమ్ముల్ని దేవుడు విరగ్గొడతాడు. నేనేదో ఒక మాట చెప్పి కొట్టండి సపోర్ట్లు అని చెప్పినాని ఇట్లా చెప్పుకుంటా పోను, కానీ లేఖనాల్లో మీరు ఒకసారి చూడండి, మనుషుల జీవితాల్లో ఏది జరిగిందో. దావీదు బలవంతుని ముందు ఉన్నాడు, ఏమి చేయలేకపోయిండు బలవంతుడు. అటు తర్వాత ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి పన్నెండు మంది కనాను దేశానికి పోతారు. అటు తర్వాత ఆ మోర్దెకై, ఎస్తేరు వాళ్ళు పరాయి దేశంలో బానిసలుగా బతుకుతూ ఉంటారు. అక్కడ కూడా వాళ్ళకి ఏమీ కాదు. ఇక ఇట్లా చెప్పుకుంటా పోతే ఇక ఒక్కొక్కళ్ళు ఆ సముద్రంలో నుంచి చేపలు కనుక తీస్తా ఉంటే అయిపోతాయి, అవి తీస్తా ఉంటే వస్తూనే ఉంటాయి. ఇట్లాగా బైబిల్లో నుంచి దేవుని కాపుదలలో ఉన్న వారిని తీస్తా ఉంటే వస్తూనే ఉంటారు. ఈ రోజున మనం వాళ్ళలో ఉండాలి. మన విశ్వాసము ఆ స్థితిలోనికి మనల్ని నడిపించాలి. సంఖ్యాకాండము పదమూడు అధ్యాయము మొదటి వచనం, యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నేను ఇశ్రాయేలీయులకు ఇచ్చుచున్న కనాను దేశమును సంచరించి చూచుటకు నీవు మనుషులను పంపుము. వారి పితరుల గోత్రములలో ఒక్కొక్క దాని నుండి ఒక్కొక్క దాని నుండి ఒక్కొక్క మనుషుని మీరు పంపవలెను. వారిలో ప్రతివాడు ప్రధానుడై ఉండవలెను. వాళ్ళల్లో ఆ పోయేటువంటి మనుష్యుడు ఆ గోత్రానికి ప్రధాన అయ్యి ఉండాలి, అంటే పెద్ద మనిషి అయ్యి ఉండాలి. మనకు కూడా ఉంటారు కదా, ఈ బాపత కాదు, ఈ బాపత కాదు. పెద్ద మనుషులు అంటే ఇది ఇది ఈ బాపత కాదు. దేవుని పవిత్రమైనటువంటి వాక్యము చేత అభిషేకించబడినటువంటి దేవుని స్వాస్థ్యం. ఆ వాక్యము ఉన్నటువంటి వారిలో ఈ తాగుడికి, ఈ తినుడికి జీవితాలని నీతిని తాకట్టు పెట్టరు. జీవితాలని నీతిని తాకట్టు పెట్టరు. ఈ వాక్యము చేత అభిషేకించబడినటువంటి వారు ఆ దేశానికి పోతా ఉన్నారు. దేవుడు పంపమని చెప్తే దేవుని ఆజ్ఞ చేత ఆ దేశంలోకి అడుగు పెడతా ఉన్నారు. మనకి ఎదురవుతా ఉంటాయి, పరిస్థితి ఎదురవుతా ఉంటది. దేశాలలో అడుగుపెట్టినటువంటి వాళ్ళు సైతము ఎంత విశ్వాసాన్ని చూపించి దేవుని సంరక్షణ చేత తిరిగి మరలా వారి ప్రజల్లోకి వచ్చారో అదే విశ్వాసాన్ని కలిగి ఉండాలి.
అదే విశ్వాసాన్ని దేవునికి చూపించాల. నడుములు కట్టుకోండి, హృదయాన్ని నిబ్బరం చేసుకోండి. ఆయన ఇచ్చినటువంటి వాక్యం ఏదైతే ఉందో ఆ వాక్యం మీదనే దృష్టి నిలపాల. మీకు ఒక విషయం చెప్పాల, ఏంటిదంటే వాక్యం మీదనే దృష్టి నిలపాలని చెప్తా ఉన్నా కదా. ఎప్పుడైతే మీరు ఆలోచన చేస్తారో దాని అంబడే ఆ ఆలోచనని పాడు చేసే విధంగా వేరే వేరే ఆలోచనలు వచ్చి పడతా ఉంటాయి. ప్రతిరోజు ఇదే తంతు. కావాలంటే మీరు ఇప్పుడు ఆ పరిస్థితిని మొదలు పెడితే, అలా ఉండటానికి ఇప్పుడు మీరు ప్రయత్నం చేస్తే, ఆ వాక్యం మీద దృష్టి పెట్టినటువంటి వెంబడే, దృష్టి పెట్టిన వెంబడే వేరొక ఆలోచన వచ్చి పడుతుంది. ఇట్లాగా ఇక ఇదే తంతు. ఇక రోజు ఏం చేస్తారంటే నడుములు కట్టుకొని, అంటే గట్టిగా నిలబడి గట్టిగా నిలబడి వాక్యము మీదనే దృష్టి నిలిపినట్లయితే మనం పరాయి దేశంలో ఉండట్లా, మన దేశంలోనే ఉంటా ఉన్నాం. పరాయి దేశం పోయి దేవుని ఆజ్ఞ చేత క్షేమంగా వాళ్ళ ఇంటికి చేరుకున్నారు. అటువంటి దేవుడు మన దేశంలోనే మనకి కాపుదలనివ్వడా? ఆయన తోడుగా ఉండడా? రెండు సార్లు చెప్పొచ్చు, ఒకసారి కాదు. దేవుడు ఖచ్చితంగా తోడుగా ఉంటాడని రెండు సార్లు చెప్పొచ్చు. వేరే దేశాల్లో అడుగుపెట్టినటువంటి మనుషులే వేరే జాతిలోకి పోయి అడుగుపెట్టినట్టు అక్కడ నుంచి క్షేమంగా వచ్చినటువంటి దేవుని ప్రజలే దేవుని గురించి సాక్ష్యం పలికినప్పుడు మన దేశంలో, మన ప్రాంతంలో, మనమైతే పరాయి దేశానికి పోయి అయితే ఉండం కదా, మన దేశంలోనే ఈ బలవంతుడు అని చెప్పుకొని ఎవడైతే వెర్రవీగుతాడో, ఎవడైతే నీతి తప్పుతాడో, ఎవడైతే నన్ను ఎవడు ఏం చేయలేడు, నేను ఎట్లయినా తిరుగుతా, నన్ను అడిగేటోడే లేడు, ఇట్లాగ పోతారు చూడండి, పెడగ అని అంటారు కదా, ఇట్లాగ పోతారు చూడండి. వాళ్ళు పోవటానికి అవకాశం లేకుండా దేవుడు ఏం చేస్తాడంటే నాలుగు దిక్కుల నుంచి అటువంటి వారి యొక్క బలమంతటిని కూడా నీరుగారు చేస్తాడు. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును కాక. అంతటి శక్తి కలిగినటువంటి దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. మీరు ఆషామాషి మనుషులు కాదు. దేవుని యందు విశ్వాసం ఉంచారే, మీరు ఆషామాషి మనుషులు కాదు. మొదటి యోహాను రెండో అధ్యాయం పదిహేడవ వచనం, లోకమును దాని ఆశయు గతించిపోవచ్చున్నవి కానీ దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును. ఎప్పటి వరకు నిలబడతారంట? నడుములు కట్టుకొని ఉంటే ఎప్పటిదాకా నిలబడతాడు? నిరంతరము దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చేటువంటి ఆ మనుష్యుడు ఇటు స్వదేశంలో ఉన్న అటు దేవుని మాట ప్రకారంగా పరాయి దేశంలో ఉన్న శత్రువుల ముందు నీతి తప్పుతారు చూడండి. నేను ఏది చేసినా చెల్లుతుంది, నాకు అడ్డమే లేదు. ఇట్లాగా గర్వంతో అహంకారంతో మనిషిని అనేటువంటి ఆలోచన మర్చి తోటి మనుషుణ్ణి మనిషిగా చూడకుండా ఉండేటువంటి ఈ గర్విష్ఠులు ఉంటారు చూడండి, వాళ్ళకి దేవుడు తగిన శాస్తి చేస్తాడు. ఆయన మనుషులు గతింపరు, నిరంతరము కూడా ఆయన యొక్క చిత్తాన్ని నెరవేరుస్తూనే ఉంటారు, తప్పిపోరు. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఇమ్మానుయేలు దేవుడు ఆయన అంటే మనకు తోడుగా ఉన్నటువంటి దేవుడు. అదే దేవుడు యేసు ప్రభు వారి జీవితంలో మనకి ఈ రోజున చేస్తూ ఉన్న వాగ్దానము ఆ యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము నలభై రెండవ వచనంలో ఉన్నది. యేసు వారితో ఇట్లా నేను, దేవుడు మీ తండ్రి అయిన ఎడల మీరు నన్ను ప్రేమింతురు. నేను దేవుని వద్ద నుండి బయలుదేరి వచ్చి ఉన్నాను, నా అంతటా నేనే వచ్చి ఉండలేదు, ఆయన నన్ను పంపెను. నేను దేవుని వద్ద నుండి బయలుదేరి వచ్చా, నా అంతట నేనే రాలా, ఆయన నన్ను పంపించాడు. కాబట్టి మీరు నన్ను ఏమి చేయలేరు. ఆమేన్. యెహోవాకు స్తోత్రం కలుగును గాక. ఎవ్వడు ఏమీ చేయలేడు. చేశారు ఎవరు అన్న యేసు ప్రభువుని? ఆయన ఆ ఆ ప్రజల మధ్యలో సింహం వలె నడుచుకుంటూ తిరుగుతా ఉన్నాడు. సింహం వలె యేసు ప్రభు వారు ఆ యెరూషలేము వీధుల్లో నడుచుకుంటూ తిరుగుతా ఉంటే సింహాన్ని చూసేవాడన్నా ముందు పోయి నిలబడతాడా? ఆ సాటు సాటుకి తిరిగినటువంటి వాళ్ళు. వారి మధ్యలోనే యేసు ప్రభు వారు వారితో చెప్తూ ఉన్నమాట, మీరు నన్ను ఏమి చేయలేరు. ఎందుకంటే దేశ సరిహద్దులను దాటించి తోడుగా ఉండే దేవుడు నాకు తోడుగా ఉన్నాడో ఆయన చెప్తేనే నేను వచ్చా, నాకు నేనుగా రాలే, ఆయన చెప్తేనే నేను వచ్చా, కాబట్టి మీరు నన్ను ఏమి చేయలేరు. ఆమేన్. మీకు కూడా ఇదే మాట వర్తిస్తుంది. ఏ మనుషుని మధ్యలో ఏ వ్యవస్థ మధ్యలో ఉన్నారో అక్కడ ఏది కూడా ఎంత మాత్రము మీకు ఏమీ చేయలేదు.
ఆయన మనకు తోడై ఉన్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వెంబడే ఆయన యొక్క ముద్ర మన మీద పడుతుంది. ఆయనను ఆయన సంరక్షించేటువంటి చెయ్యి మన మీద ఉంటది. ఎవ్వడు ఏమీ చేయలేడు. ఆమేన్. ఆ పరిశుద్ధుడైనటువంటి దేవునిని నిరంతరము అనుసరిద్దాం. ఎందుకంటే ఆయన చిత్తమును నెరవేర్చేటువంటి వాడు నిరంతరము జీవించి ఉంటాడు. ఆయన ఉద్దేశాన్ని గైకొంట బలవంతుల మధ్యలో వారి బలాన్ని నీరు గారుస్తూ మనము బలవంతులుగా నిలబడదాం. అలాగే ప్రార్థించుకుందాం. మహోన్నతుడు అయ్యున్న పరలోకపు తండ్రి, మీ దయగలిగిన పాదముల యొద్ద ప్రార్థిస్తూ ఉండగా, ఇదిగో తండ్రి, లేఖనము సెలవిచ్చినట్లు మాకు మేముగా వచ్చి ఉండక మీ చిత్తము చేత నడిపించబడుచు ఉండగా, దయగలిగిన తండ్రి, లోకమంతయు నీ వాక్యము చేత నింపబడుటకు నీవు తండ్రి వెలుగు వలె మమ్మల్ని అభిషేకించి ఉండగా, ఈ వెలుగును కలిగినటువంటి మేము మీ సంరక్షణలో మీ కాపుదలలో లోకమందున్నటువంటి బలవంతుల మధ్యలో నివాసము చేయించు ఉండగా కనురెప్ప వలె మాకు తోడయ్యుండి అనుదినము కూడా మీ చేతి సంరక్షణను మీరు తోడుగా ఉండి మీ కాపుదలను మీ స్వాస్థ్యమై ఉన్నటువంటి ప్రజలకు ప్రతి ఘడియ యందు మీ పరలోకపు భద్రతను అనుగ్రహించి మీకు మహిమ కలుగునట్లుగా మీ ప్రజలను తండ్రి నిరంతరము కూడా మీ సంరక్షణలో వర్ధిల్ల చేయమని, సమస్త ఘనతను మీరు తెచ్చుకొనమని ఈ ప్రార్థన మనవులను మీ దయగలిగిన పాదముల చెంత చేర్చి యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుడైన మన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.